Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మరి ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సగ్గు బియ్యం సేమియా వేసి పాయసం చేస్తున్నాను. పాయసం అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క తీరు ఉంటుంది. సో మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చేసి చూపించాలనుకుంటున్నాను. చాలామంది పాయసం చేస్తూ ఉంటారు, కానీ అది చల్లారిన తర్వాత గట్టిపడిపోతూ ఉంటుందండి. నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఆ టిప్ కనుక పాటించారంటే పాయసము చల్లారిన కూడాను గట్టి పడకుండా లిక్విడ్ రూపంలోనే ఉంటుంది. సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మన పాయసం తయారు చేసేసుకుందామా?
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. గీ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్గా ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నానండి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ముందుగా బాదం వేసి లైట్గా ఫ్రై చేసి తర్వాత కాజు కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కాజు బాదం ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్గా ఇందులో కిస్మిస్ వేసుకుంటున్నాను. కిస్మిస్ ఫస్ట్ వేసేస్తే తొందరగా మాడిపోయి బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. సో దానికోసం అనేసి నేను ఒక టూ మినిట్స్ ముందుగా వేసేసి ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఈ కిస్మిస్ బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేరొక ప్లేట్లకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని ఇదే ప్యాన్లో సేమియాని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ కప్ సేమియా తీసుకుంటున్నాను. సేమియాని కూడా యాడ్ చేసుకునేసి ఈ సేమియాని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే సేమియాని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమియా చేసుకోవడానికి ఒక పాత్ర పెట్టుకొని పాత్రలో నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఒక కప్పు నేను తీసుకున్నాను కాబట్టి సేమియా అందులోకి హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోతుంది. ఇలా మిల్క్ తీసేసుకుని వన్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని పాలు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా సేమియాని, ఆ సేమియాని ఇలా మిల్క్లో వేసేసి ఇందులో నేను సగ్గు బియ్యం కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, నేను తీసుకున్న సగ్గు బియ్యం చాలా చిన్న సైజ్ అండి. సో దానికోసం నేను సేమియాతో పాటు యాడ్ యాడ్ చేసేసాను. మీరు ఒకవేళ పెద్ద సైజ్ తీసుకునే వాళ్ళైతే ముందుగా నానబెట్టి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న సగ్గు బియ్యం స్మాల్ సైజ్ కాబట్టి సేమియాతో పాటు యాడ్ చేసేసాను. ఉడికిపోయాయి సేమియా సగ్గు బియ్యం రెండు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో అమూల్ కంపెనీ వాళ్ళ మిఠాయి మేట్ నేను యూజ్ చేస్తున్నాను. ఇది వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది. సో దీన్ని వేసినప్పుడు మనము చక్కెరను కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగ నేను ఈ మిఠాయి మీట్ యాడ్ చేసేసి ఇందులో చక్కెరని యాడ్ చేస్తున్నాను. మీరు దీ క్రీమ్ని వేసే దాన్ని బట్టి చక్కెరను కూడా యాడ్ చేసుకోవాలి. చక్కెర ఒక మెజర్మెంట్ అంటూ ఏం లేదు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము మిఠాయి మీట్ యాడ్ చేస్తాం కాబట్టి అది కొంచెం స్వీట్ ఉంటుంది. దాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి.
లాస్ట్గా ఇందులో ఇలాచి పౌడర్ కూడా వేసేసి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. గీ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. లాస్ట్లో గీ వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇలా వేసేసి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాయసం మనకు చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత ఇలాగ వన్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని మిక్స్ చేసి వదిలేసామంటే చల్లారిన తర్వాత కూడా మనకు పాయసం అనేది లిక్విడ్ రూపంలోనే ఉంటుంది. మనము చాలా చోట్ల చూస్తూనే ఉంటాం కదండి, పాయసము చల్లారాక గట్టి పడిపోతూ ఉంటుంది. సో ఈ టెక్నిక్ కనుక పాటించారంటే పాయసం చల్లారిన తర్వాత కూడా లిక్విడ్ రూపంలోనే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.